రాయలసీమ ఎత్తిపోతలపై కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుందని మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు కరువు చిక్కుకున్న ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలనుకున్నామని అన్నారు రాయలసీమకు తాము తలపెట్టిన ఎత్తిపోతల సంజీవని లాంటిదని చెప్పుకొచ్చారు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో క్లోజ్ డోర్ మీటింగ్లో తాను అడిగానని తన మీద గౌరవంతో చంద్రబాబు గారు ప్రాజెక్టును ఆపేశారు అని ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ నిండు అసెంబ్లీ సభలో వాళ్ళ రిలేషన్షిప్ గురించి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఎలా అమ్మకానికి పెట్టారు అన్న వాస్తవాల గురించి ఏకంగా రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు నిజంగా ఇది చూసిన తర్వాత ఒకసారిగా రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా రైతన్నలందరికీ కూడా మరీ ముఖ్యంగా రాయలసీమ నెల్లూరు ఈ ప్రాంతాలకు సంబంధించిన రైతులకు నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక విలన్ క్యారెక్టర్ కింద కనిపిస్తుంది ఆ కుర్చీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ తన సొంత రాష్ట్రాన్ని ఏ రకంగా తాకట్టు పెట్టాడు రాష్ట్ర ప్రజలను తన స్వార్థం కోసం ఏ రకంగా తాకట్టు పెడతా ఉన్నాడు అన్నదానికి రేవంత్ రెడ్డి స్టేట్మెంట్లు సాక్ష్యాలు నిజంగా బహుశా భారతదేశ చరిత్రలో ఇలాంటి చరిత్రహీనుడు బహుశా ఎవరూ ఉండకపోయి ఉండచ్చు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇరిగేషన్ మంత్రి ఇద్దరూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి అన్న మాటను ఖండిస్తారు అని చెప్పి అందరం కూడా ఆశించారు ప్రతి రైతు కూడా ముఖ్యమంత్రి స్థాయికి దిగజారిపోడు అని చెప్పి రైతు రైతు కూడా ఆశపడ్డాడు కానీ ఆశ్చర్యం ఏమిటి అంటే చంద్రబాబు నాయుడు గారు తన ఇరిగేషన్ మంత్రితో తాను మాట్లాడించిన మాటలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్న మాటలు చూస్తే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అవసరం లేదు అంటూ వీళ్ళు మాట్లాడుతూ ఉన్న మాటలు చూస్తే రేవంత్ రెడ్డితో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రహస్య ఒప్పందానికి అధికార ముద్ర వేసినట్టు కరెక్ట్గా రేవంత్ రెడ్డి కూడా ఇదే మాటలే మాట్లాడాడు చంద్రబాబు నాయుడు కూడా ఆయన ఆయన మంత్రి కూడా రాయలసీమ లిఫ్ట్ అవసరం లేదు అని అంటూ చంద్రబాబు నాయుడు బరితెగించి మాట్లాడడం కూడా వారిద్దరి మధ్య జరిగిన ఒప్పందానికి ఆమోదముద్ర వేసినట్టు అధికార ముద్ర వేసినట్టు స్వలాభం కోసం ప్రజలకి ప్రజలకు ఎంతటి ద్రోహమైనా కూడా ఎంతటి మోసమైనా చేయడానికి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వెనకాడాడు తన స్వార్థం కోసం పిల్లనిచ్చిన మామను ఎన్టీ రామారావునైనా వెన్నుపోటు పొడుస్తాడు తన స్వార్థం కోసం చంద్రబాబు నాయుడు జన్మనిచ్చిన సీమను కూడా ఏమాత్రం హెసిటేట్ చేయకుండా వెన్నుపోటు కొడుస్తాడు నిజంగా రాయలసీమ లిఫ్ట్ అన్నది ఒక గొప్ప ఆలోచన ఒక గొప్ప ఉద్దేశం ఈ రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టు వెనకాల ఉన్నమాట కరువు కరువు కూరల్లో చిక్కుకొని ఉన్న రాయలసీమ ప్రాంతం వ్యవసాయం ప్రశ్నార్థకరం అయిన పరిస్థితులు తాగడానికి మంచినీళ్ళు కూడా ఒక్కొక్కసారి దొరకని పరిస్థితి ఇలాంటి ప్రాంతానికి ఈ రాయలసీమ లిఫ్ట్ అన్నది ఒక ఇన్సూరెన్స్ పాలసీ మాదిరి రాయలసీమకు నెల్లూరుకు చెన్నైకి ఇది సంజీవిని వంటిది వివరణ చెప్తాను అసలు అందరూ కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా ఎందుకంటే ఇది ఆలోచన చేయదగ్గ అంశం కాబట్టి శ్రీశైలం ఫుల్ కెపాసిటీ లెవెల్ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు శ్రీశైలం నుంచి రాయలసీమకు నెల్లూరుకు చెన్నైకి నీళ్లు ప్రవహించే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సిల్లెవెలె అంటే బాటమ్మోస్ట్ లెవెల్ లెవెలే ఎనిమిది వందల నలభై యొక్క అడుగుల్లో ఉంది లెవెలే ప్రస్తుతం ఉన్న పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ డిజైన్ చూస్తే పోతిరెడ్డిపాడు నుంచి ఫుల్ డిశ్చార్జ్ కెపాసిటీ నలభై నాలుగు క్యూసెక్ల నీళ్ళు కిందికి రావాలి అని అంటే నీళ్లు శ్రీశైలంలో ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులు ఉంటే తప్ప ఫుల్ డిశ్చార్జ్లో నలభై నాలుగు వేల క్యూసెక్స్లు డిశ్చార్జ్ కిందికి రావు నీళ్ళు ఎనిమిది వందల నలభై ఒకటిలో కేవలం రెండు వేల క్యూసెక్ల డిశ్చార్జ్ మాత్రమే బయటకు వస్తాయి ఎనిమిది వందల యాభై నాలుగుకు పోతే కేవలం ఏడు వేల క్యూసెక్లు మాత్రమే డిశ్చార్జ్ బయటకు వస్తుంది పోతిరెడ్డిపాడు ఫుల్ డిశ్చార్జ్ కెపాసిటీ నలభై నాలుగు వేల క్యూసెక్లు బయటికి రావాలి అని అంటే ఎనిమిది వందల ఎనభై అడుగులకు పోతే నీళ్లు ఉంటేనే సాధ్యపడుతుంది శ్రీశైలం ఫుల్ కెపాసిటీ లెవెల్ ఎనిమిది వందల ఎనభై ఐదు పోతిరెడ్డిపాడు నుంచి దాదాపుగా నూట ఒక్క టీఎంసీలు కేటాయింపులు ఉన్నాయి మనకు పోతిరెడ్డిపాడు దిగువన పోతిరెడ్డిపాడు నుంచి నూట ఒక్క టిఎంసీల కేటాయింపులు ఉన్నా సరే గడచిన ఇరవై సంవత్సరాలలో కేవలం మూడు నాలుగు సార్లు మాత్రమే కేటాయించిన మేరకు నీళ్లు కిందికి వచ్చాయి వాస్తవం అందరూ ఆలోచన చేయాల్సిన వాస్తవం ఇది ఇరవై సంవత్సరాలలో కేవలం మూడు నాలుగు సార్లు మాత్రమే కేటాయించిన నీళ్లు కిందికి రావడం జరిగింది కేటాయింపుల మేరకు ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఇప్పటికే ఒక వైపున ఉండగా మరోవైపున